అక్షరాభ్యాసం కూడా ఇక్కడే చేశాం. అతని పుట్టినరోజున ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం, అంతేకాకుండా అన్నదానం కూడా శ్రీకారం చుట్టాం. ఎందుకంటే మాకుండే వెంకటేశ్వర స్వామి పైన ఉండే భక్తి, ఆ నమ్మకం. నేను దేవాన్షిని ఒక మంచి సిటిజన్గా, ఒక మంచి పౌరుడుగా తయారు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా మన పిల్లలు కానీ మన కుటుంబ సభ్యులు కానీ అదే దిశలో వాళ్ళకి ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ అలాంటి ఆలోచనలు ఇస్తూ వాళ్ళని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అదే మనం కోరుకునే ఒక మంచి సమాజం. రెండో విషయం, నేను వెంకటేశ్వర స్వామిని ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థించింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి ఇటు వరకు చాలా కష్టాలు వచ్చాయి. పొట్టి శ్రీరాములు ఆత్మత్యాగం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడం, తర్వాత పెద్దలందరూ సమైక్యంగా ఉండాలని ఆ రోజు హైదరాబాద్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కలపడం, అరవై సంవత్సరాలు కష్టపడిన తర్వాత హైదరాబాద్ నుంచి కట్టుబట్టలతో అప్పుతో ఈరోజు అమరావతికి రావడం, అదే సమయంలో ఒకసారి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కేంద్రం అన్యాయం చేసింది, ఆయన్ని బర్తరఫ్ చేశారు. మళ్లీ ప్రజల సహకారంతో, వెంకటేశ్వర స్వామి సహకారంతో మళ్లీ అధికారంలోకి ఒక నెలలోనే మళ్ళా అధికారంలోకి వచ్చి ఎలక్షన్లు పెట్టినా తిరుగులేని మెజార్టీతో వచ్చి ముందుకెళ్ళాం. ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన సందర్భం ఆ రోజు చాలా బాధపడ్డాం, ప్రతి ఒక్కరు కూడా అధైర్యపడ్డారు. అది ఒక సంఘటన. ఈరోజు మళ్లీ అప్పుడు విభజన చట్టంలో పెట్టిన ప్రొవిజన్స్ కానీ, ఆ రోజు బిల్లు పార్లమెంట్ పార్లమెంట్లో రాజ్యసభలో పాస్ చేయడానికి ఇచ్చిన హామీలు కానీ ఇంకా పూర్తిగా నెరవేర్చలేదు. దానికోసం మళ్లీ పోరాడే పరిస్థితికి వచ్చాం. ఎన్ని విధాలు చెప్పినా వినకపోతే ఇప్పుడు అవిశ్వాస తీర్మానం కూడా పెట్టి దేశంలో ఉండే అందరి సహకారం తీసుకుని మన ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి కోరుకున్నాం. ఆ పోరాటం కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి చల్లగా చూసి మన సమస్యలన్నీ పరిష్కారం చేసే విధంగా ఆశీర్వదించాల్సిందిగా నేను వెంకటేశ్వర స్వామికి ప్రార్థన చేశాను. అదే సమయంలో వెంకటేశ్వర స్వామిని కోరింది, మీరు ఉండే స్థానంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. అదే సమయంలో నేను కోరుకున్నది తెలుగు జాతికి ఆత్మ గౌరవాన్ని కాపాడుతూనే ఆత్మవిశ్వాసంతో ముందుకు పోయే విధంగా ఆశీర్వదించమని కోరాను. తప్పకుండా నా ప్రార్థనలు ఆలకిస్తారని చెప్పి ఆశిస్తున్నా. మనం అందుకే నేను ఒక ప్రమోట్ కూడా చేశాను, జపాన్ టైప్ ఆఫ్ ఆందోళన అభివృద్ధి రెండూ చేయాలి. ఆందోళన చేసి అభివృద్ధి మర్చిపోతే మళ్ళా వెనకబడిపోతాం. అభివృద్ధి చేసుకుంటూ మనకు అన్యాయం జరిగినా మనం మాట్లాడకపోతే మనకు నష్టం జరుగుతుంది. ఈ రెండు కూడా కంటిన్యూగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ విషయమే నేను చేస్తున్నా. తప్పకుండా వీటన్నిటికీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.